హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటున్నారా? ఇవి తప్పకుండా తెలుసుకోండి. కొన్ని సంవత్సరాల నుంచి రేషన్ కార్డు కోసం ఎదురుచూస్తున్న వారికి తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. రాబోయే 2024 సంవత్సరం జనవరి నెలలో కొత్త రేషన్ కార్డులు అందించేందుకు పౌర సరఫరాల శాఖ అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభించింది. రేషన్ కార్డు దరఖాస్తును నేరుగా గ్రామ సభల నుంచి స్వీకరించాలని ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వం ఈసారి జారీ చేసే కొత్త రేషన్ కార్డుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని తెలుస్తుంది. మొదటగా కొత్తగా జారీ చేసే రేషన్ కార్డులు కేవలం అర్హులైన వారికి మాత్రమే అందించేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. అయితే ఈ రేషన్ కార్డు అప్లికేషన్ ప్రక్రియలో భాగంగా మొదటగా ఫిజికల్ వెరిఫికేషన్ చేసి ఆ తర్వాత అర్హులు నిర్ధారించుకుని జనవరి నెలలో రేషన్ కార్డులను జారీ చేయబోతున్నట్లు పౌర సరఫరాల శాఖ తెలిపింది. ఇప్పటికే పౌర సరఫరాల శాఖ కొత్త రేషన్ కార్డులు జారీ అనుసరించాల్సిన పద్ధతులను అర్హులను పరిగణలోకి తీసుకుని నూతన మార్గదర్శకాలను రూపొందించినట్లు సమాచారం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇటీవల జరిగిన కలెక్టర్ మీటింగ్లో 5 పేజీలకు సంబంధించిన డాక్యుమెంట్లను సదరు శాఖ అందజేసింది. అంతేకాకుండా నూతన రేషన్ కార్డులు పొందడానికి అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా అన్ని గ్రామాల్లో వాడవాడలా విస్తృత ప్రచారం చేయాలని డాక్యుమెంట్లో పౌర సరఫరాల శాఖ తెలిపింది. దీంతోపాటు మండల ఆఫీసర్స్ అయిన తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గ్రామాల్లో తిరిగి ప్రజలకు నూతన రేషన్ కార్డుల అప్లికేషన్ గురించి వివరించాలని పేర్కొంది. దీంతోపాటు అప్లికేషన్ పరిశీలించడానికి ముఖ్యంగా ఫిజికల్ వెరిఫికేషన్ చేయడానికి జిల్లా కలెక్టర్ మొదలుకొని ఎంఆర్ఓ వరకు పకడ్బందీగా వెరిఫికేషన్ చేయాలని పౌర సరఫరాల శాఖ తెలిపింది. అంతేకాకుండా రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేయాలని పేర్కొంది. అంతేకాకుండా రేషన్ కార్డు అప్లికేషన్ ప్రక్రియలో అధికారులు ప్రజల నుంచి సేకరించిన దరఖాస్తు నెంబర్ కూడా చేస్తారు. దీంతోపాటు ఆ వివరాలను సంబంధిత అసిస్టెంట్ సివిల్ సప్లై ఆఫీసర్కి అందిస్తారు. ఈ ప్రక్రియ మొత్తం జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది. రేషన్ కార్డులను జారీ చేయడం ముందుగా దరఖాస్తుదారుడి ఆర్థిక పరిస్థితులు, జీవన విధానాన్ని అధికారులు పూర్తిగా పరిశీలించిన తర్వాతే చివరి ప్రక్రియ కొనసాగుతుంది. ఇదంతా జరిగిన తర్వాత రేషన్ కార్డు ఇవ్వాలా వద్దా అని నిర్ణయం అధికారులు తీసుకుంటారని పౌర సరఫరాల శాఖ తెలిపింది. అంతేకాకుండా ఒకవేళ బోగస్ అప్లికేషన్ పెట్టుకునే వారికి అధికారులు రేషన్ కార్డు ఇవ్వకూడదని భావిస్తే ఆ వివరాలు ఇతర సంబంధిత అధికారులు తెలియజేయాల్సి ఉంటుంది. హలో.